Hi friends, welcome back to our channel. Friends, మీరు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసినట్లయితే ఆ అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే మీరు రేషన్ కార్డులో మెంబర్స్ని కనుక యాడ్ చేస్తే ఆ మెంబర్స్ యాడ్ అయ్యారా లేదా ఏ విధంగా చూడాలనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇందుకోసం మీకు దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది, మీరు ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇంకా మీ మొబైల్లో గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత ఈపీడిఎస్ అని సెర్చ్ చేయండి. ఈపీడిఎస్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ విధంగా సారీ ఈపీడిఎస్ అని సెర్చ్ చేయగానే మీకు ఈ విధంగా Telangana dot gov dot in F S C search అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద మీరు క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ మీకు ఇక్కడ ఎఫ్ఎస్సి రిఫరెన్స్ నెంబర్ అని అడుగుతుంది. అంటే మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నప్పుడు మీకు ఒక రిఫరెన్స్ నెంబర్ అయితే వస్తుంది. ఆ రిఫరెన్స్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ మీరు ఇక్కడ దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రిఫరెన్స్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సెలెక్ట్ డిస్టిక్ మీద క్లిక్ చేసి మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క రేషన్ కార్డ్ స్టేటస్ అయితే తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఒకే విధంగా మీ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఏంటంటే మీ రేషన్ కార్డులో ఎంత మెంబర్ ఎంతమంది మెంబర్స్ ఉన్నారు అనేది తెలుసుకోవడానికి ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ రేషన్ కార్డ్ నెంబర్ ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ రేషన్ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు అనేది క్లియర్గా చూపిస్తుంది. ఇప్పుడు నేను రేషన్ కార్డు నెంబర్ ఇచ్చి చూపిస్తాను. మీ రేషన్ కార్డు నెంబరు ఎంటర్ చేసి తర్వాత ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగానైతే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు రేషన్ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు. మీరు కొత్తగా మెంబర్స్ని యాడ్ చేస్తే ఇక్కడ యాడ్ అయ్యారా లేదా వాళ్ళ పేర్లు అయితే క్లియర్గా ఇక్కడ చూపించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, యాడ్ యాడ్ చేసిన నెంబర్ యాడ్ అయ్యారా లేరా అనేది ఈ విధంగా తెలుసుకోవచ్చు.